రాష్ట్రంలో ఈ ఉద్యోగులకు జీన్స్, టీషర్ట్ వేసుకురావద్దు, కొత్త రూల్స్, డ్రెస్ కోడ్. ఆర్టీసీ ఉద్యోగులు, ఆర్టీసీ అధికారులు, వారి పరిధిలో పనిచేసే సిబ్బంది ఇక నుంచి జీన్స్ ప్యాంట్లు, టీషర్ట్లు ధరించి విధులకు హాజరు కావద్దంటూ ఆదేశాలు అయితే జారీ అయ్యాయి. ఆ తరహా వస్త్రధారణ సంస్థ గౌరవానికి భంగం కలిగించేలా ఉంటుందంటూ సంస్థ ఎండీ సజ్జనార్ అయితే అభిప్రాయపడ్డారు. డ్రైవర్లు, కండక్టర్లకు కాకి, మిగిలిన వాళ్ళేమో ఇష్టం వచ్చినట్లుగా వేసుకొస్తూ ఉన్నారన్నమాట. అయితే ఆర్టీసీ ఉద్యోగులకు ఈ విధంగా ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. వాటిని ధరించి విధులకు రావద్దని ఇక్కడ స్పష్టం చేశారు. సో ముఖ్యంగా ఇక ఖచ్చితంగా ఫార్మల్ డ్రెస్లోనే హాజరు కావాలని కూడా హుకుం కూడా జారీ చేశారు. ఫార్మల్ డ్రెస్లోనే రావాలని ఆదేశాలు ఇచ్చారన్నమాట. దేశంలో పేరున్న రవాణా సంస్థలో ఇలా ఇష్టం వచ్చిన వస్త్రధారణతో అధికారులు, సిబ్బంది విధుల్లో పాల్గొనటాన్ని ఆయన తప్పుపట్టారు. ఇదే విషయాన్ని ఆయన ఈడీ దృష్టికి కూడా తీసుకెళ్లారన్నమాట. ఈ మేరకు తాజాగా ఈడీ కీలక అంటే లిఖితపూర్వక ఆదేశాలు కూడా జారీ చేసింది. ఎట్టి పరిస్థితుల్లో వీరందరూ కూడా యూనిఫామ్లో రావాలని చెప్తున్నారు. యూనిఫామ్లో కనిపించని ఫస్ట్ ఆర్టీసీ డ్రైవర్లు, కండక్టర్లు కాకి యూనిఫామ్లో కనిపిస్తారు. కొన్ని బస్సుల్లో నీలిరంగు యూనిఫామ్లో ఉంటుంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ విషయం పై దృష్టి సారించింది. ఆర్టీసీలో పెద్ద సమ్మె విరమణ తర్వాత నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ ఉద్యోగులతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఆ సందర్భంగా సిబ్బంది యూనిఫామ్పై ప్రస్తావించారు. మహిళా కండక్టర్లకు యాఫ్రాన్ అందజేస్తామని చెప్పి ఆ యాఫ్రాన్ ఏ రంగులో ఉండాలో నిర్ధారించలేదు. ఆ కమిటీ వేశారు. 2-3 సమావేశాలు నిర్వహించిన తర్వాత మెరూన్ రంగులో ఉండే ఇక్కడ యాఫ్రాన్ అయితే సిఫార్సు చేశారు. ఆ మేరకు ఓ ప్రముఖ కంపెనీకి వస్త్ర కొనుగోలు ఆర్డర్ కూడా ఇచ్చారు. అయితే ఇప్పుడు ఆ యాఫ్రాన్ కూడా కనిపించడం లేదనమాట. అందువల్ల ఖచ్చితంగా యూనిఫామ్లో రావాలని చెప్పేసి, అదేవిధంగా ఫార్మల్ డ్రెస్ వేసుకోవాలి మిగిలిన వాళ్ళని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకి ఉద్యోగ సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్.